నమస్తే, AP01NEWSకు స్వాగతం. మీరు చూస్తున్నటువంటిది అంకాలమ్మ కుంటెమ్మ జాతర ఆహ్వాన పత్రిక. ఇది రేపే అంటే జనవరి 23వ తేదీన పామిడి మండల కేంద్రంలోని కొండూరు రోడ్డులో జరుగుతుంది. ఇందులో భాగంగా పాలపల్ల విభాగము, న్యూ కేటగిరీ విభాగం కింద ఎద్దుల పోటీలను మళ్ళీ నిర్వహిస్తున్నారు. ఈ ఎద్దుల పోటీల్లో పాల పళ్ళ విభాగం కింద మొదటి బహుమతి 50,000, రెండో బహుమతి 20,000, మూడో బహుమతి 12,000, నాలుగో బహుమతి 10,000, ఐదో బహుమతి 5,000. మరి న్యూ కేటగిరీ కింద ఆ విభాగంలో మొదటి బహుమతి 50,000, రెండో బహుమతి 35,000, మూడో బహుమతి 25,000, నాలుగో బహుమతి 15,000, ఐదో బహుమతి 10,000గా నిర్ణయించారు. ఇందుకు సంబంధించి ఉత్సాహం ఉన్నటువంటి మరి ఆయా ఎద్దుల యజమానులు డి చిరంజీవి లేదా క్రింద పేర్కొన్నటువంటి పూజారి నాగన్నకు కానీ యోగికి కానీ మీ పేర్లు నమోదు చేసుకోవాలని చెప్పి మరి ఈ విధంగా కరపత్రాన్ని ప్రచురించారు. రాష్ట్ర స్థాయి ఒంగోలు జాతి బండి లాగుడు ప్రదర్శన ఉదయము 6:30 గంటలకు ప్రారంభమవుతుందని చెప్పి వివరించారు.